స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు అమలు చేశాక ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు nizamabad జిల్లా బీజేపీ ఓబీసీ మోర్చా నాయకులు కలెక్టరేట్ ప్రాంగణంలో నిరసన చేపట్టి అనంతరం జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతును కలిసి వినతి పత్రం అందించారు. అనంతరం ఓబీసీ మోర్చా జిల్లా నాయకులు మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓబీసీలకి 42% రిజర్వేషన్లు అమలు చేశాకే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. congress పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓబీసీలకు ఇచ్చిన హామీ మేరకు జనగణనను పూర్తి చేశాకే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని పునరుద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ మోర్చా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మావాడు ఉన్నాడు నాలుగైదు తీసుకోదా? అందరు వస్తుందా? అట్లా లాస్ట్ నుంచి తీసుకో అందరు.
మరి ఈరోజు ఏదైతే బీసీలకు జరుగుతున్న అన్యాయం గురించి, మరి అదేవిధంగా ఎన్నికల సమయంలో ఈనాటి ముఖ్యమంత్రి revanth reddy గారు బీసీల కొరకు స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ ఇస్తానని మరి వాగ్దానం చేయడం జరిగింది. మరి ఇప్పుడు స్థానిక సంస్థల సమయం అయిపోయి ఎన్నికలు నిర్వహించడానికి మరి సన్నద్ధమవుతున్నాడు. అయినప్పటికీ రిజర్వేషన్ గురించి ఊసెత్తడం లేదు. మరి అదేవిధంగా ఏదైతే 56% ఉన్న బీసీలకు ప్రతి పార్టీ ప్రతి ఎన్నికల సమయంలో ఇటువంటి మాటలు, కళ్ళబొల్లి మాటలు చెప్పి బీసీలను ఒక ఓటు యంత్రంగానే వాడుకుంటున్నారు. మరి అటువంటి పరిస్థితులలో బీసీలంతా ఏకమై మరి ఉద్యమం చేయాల్సిన సమయం ఆసనమైంది. అదే 3 రోజుల క్రితము బడ్జెట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ బడ్జెట్లో చూసినట్టయితే వేరే వేరే సామాజిక వర్గంకు కోట్ల బడ్జెట్ ఇచ్చారు. బీసీల విషయానికి వచ్చేసినట్టయితే 9,200 కోట్ల బడ్జెట్ ఇవ్వడం జరిగింది. మరి ఇది ఎంతవరకు సమంజసము? ఇటువంటి అన్యాయాన్ని మేము సహించలేము. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తరఫున ఖచ్చితంగా బీసీలమందరము ఉద్యమం చేయాల్సిన అవసరము ఆసన్నమైంది. మరి అదేవిధంగా ఈరోజు ఒక రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఆ ఉత్తర్వులు పంపాలనే ఆలోచనతో మరి రిప్రజెంటేషన్ ఇచ్చినాం. మా యొక్క డిమాండ్లు ఖచ్చితంగా నెరవేర్చుకొని మేము తీరుతామని కూడా తెలియజేస్తున్నాం.
telangana రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టరేట్ల వద్ద ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు ఓబీసీల గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం, ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలో రావడానికి చేసిన బీసీ డిక్లరేషన్ని అమలు చేయాలని చెప్పేసి ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ గారికి మెమోరాండం చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో అత్యధిక శాతంలో ఉన్న బీసీలను కేవలం ఓటు బ్యాంకుగా వాడుకొని ఇప్పుడు అధికారంలోకి వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం కూడా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరు మీద బీసీలకు అనేక పథకాలు ఇచ్చి న్యాయం చేస్తామని చెప్పిన ఈ ముఖ్యమంత్రి గారు ఈరోజు 8 నెలలు గడిచినా కానీ బీసీల కోసం ఎటువంటి ప్రత్యేకమైన నిర్ణయాలు తీసుకోవడం లేదు. భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. బీసీలో అత్యధిక శాతం ఉన్న బీసీలకు న్యాయం జరిగే విధంగా బీసీలకు సపరేటు ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా బీసీ విద్యార్థులు ఉన్నత చదువులకు పోతే వారికి 10 లక్షల దాకా రుణం ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీ గణన జరిగి బీసీ రిజర్వేషన్ని పెంచిన తర్వాతనే ఎన్నికలకు పోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే గత వారం రోజులుగా బీసీ మోర్చా ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా ముఖ్యమంత్రిగా దిగి రాకపోతే రాబోయే రోజుల్లో బీసీలందరినీ ఏకం చేసి ఈ ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున నిరసన చేస్తామని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఓబీసీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ గారికి ఓబీసీ పార్టీ తరఫున భారతీయ జనతా పార్టీ అందరి కలిసి కూడా మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే మొన్న ఎలక్షన్లో కామారెడ్డిలో వారు బీసీ డిక్లరేషన్ చేసినారో అందులో చాలా అనేక విషయాలు పొందుపరిచినారు. బీసీ సబ్లాన్కు సంవత్సరానికి 20 లక్షల చొప్పున 5 సంవత్సరాలకు కోటి రూపాయలు కోటి లక్ష కోట్లు విడుదల చేస్తామని చెప్పిన ఈ యొక్క ముఖ్యమంత్రి, అలాగే స్థానిక సంస్థ ఎన్నికల్లో 23 ఉన్న శాతాన్ని 42 పెంచుతూ ఆ రోజు వాళ్ళు డిక్లేర్ చేసినారు. చూస్తా పోతే ముందు ఎలక్షన్ రాబోతుంది, ఖచ్చితంగా ఆ యొక్క రిజర్వేషన్ శాతాన్ని పెంచి ఎన్నికలు నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అనేక కుల వృత్తుల వారికి చేయూత ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఎటువంటి కుల వృత్తుల వారికి కూడా ఎటువంటి సహాయం కూడా ప్రభుత్వం నుంచి అందలేదు. ఇవన్నీ అనేక విషయాలు మేము మా యొక్క లెటర్ ప్యాడ్లో పొందుపరిచినాము. ఇవన్నీ డిమాండ్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మేము దాన్ని చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేసినాం. భారత్ మాతాకి జై.
స్టార్ట్.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు రాష్ట్ర బీసీ మోర్చా పిలుపు మేరకు ఏదైతే మేము nizamabad జిల్లా ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రం ఎందు గురించి అంటే ఇప్పుడు మొన్న ఇచ్చిన బడ్జెట్లో బీసీలకు ఇంత పెద్ద ఎత్తున ఉన్న telangana స్టేట్లో అత్యధిక జనాభా ఉన్నది బీసీ వాళ్ళు. కానీ బీసీ వాళ్లకు కేవలం 9,200 కోట్లు మాత్రమే కేటాయించడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఇది ఏమాత్రం కూడా సరిపోదు. ఈ ఈ 900 200 కోట్లలో బీసీ సంక్షేమం ఏం జరుగుతుంది, మహిళలకు ఏం జరుగుతాయి, అసలు ఏది కూడా సరిపోదు. అందుకే మేమందరం కూడా ఈ congress ప్రభుత్వాన్ని ఈరోజు డిమాండ్ చేయడానికి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. బీసీకి సంబంధించి బడ్జెట్ ఒక 50,000 కోట్ల వరకు తప్పకుండా ఉండాలని, అలాగే బీసీ డిక్లరేషన్ రాకముందే ఎన్నికలకు వెళ్ళవద్దని చెప్పేసి వినతి పత్రంలో పేర్కొనడం జరిగింది. ఎట్టకేలకు బీసీ డిక్లరేషన్ జరిగిన తర్వాతే ఎన్నికలు పెట్టవలసిందిగా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. భారత్ మాతాకి జై.